హాయ్, హలో, నమస్తే, వనక్కం. నేను మీ పూజాని. ఇవాళ మనం అమృత గడియల్లో పూజ చేస్తే ఏది కోరుకున్నా నెరవేరుతుందా అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. లేట్ ఎందుకు మరి, పదండి అయితే. చాలామంది రోజు ఉదయం పూట పూజ చేస్తుంటారు. కొందరు ఉదయం సాయంత్రం రెండు వేళలా పూజ చేస్తుంటారు. కొందరికి సమయం లభించక అసలు పూజలు చేయరు. అయితే రోజు అమృత గడియల్లో పూజ చేయాలట. ముఖ్యంగా సాయంత్రం ఏడు ఇరవై గంటలకు చేసే పూజ అఖండ పుణ్యాన్ని, ఫలితాన్ని ఇస్తుందని మన శాస్త్రం మరియు పండితులు చెప్తున్నారు. అయితే దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించాలి. దీపం వెలిగించిన వెంటనే అందులో ఒక లవంగం వేయాలి. దీనితో ఏది కోరుకున్నా అది నెరవేరుతుందట. అద్భుతమైన ఫలితాలు వస్తాయట. మీరు చేసే ఈ పూజ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. సో అందరూ ఇలాగే పూజలు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Mystic Tales by Pooja. Thank you.